నమస్కారం. జనగామ నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి సందర్భంగా వారి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి పండుగ అంటే గ్రామాల్లో వ్యవసాయానికి సంబంధించిన మొత్తం పంట రావడం, అదేవిధంగా ఆ పంట చేతికి వచ్చిన తర్వాత అందరూ కలిసి కూడా కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా భోగి కానీ సంక్రాంతి కానీ కనుమ కానీ జరుపుకుంటాం. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉండే అనేక దేవాలయాలను కూడా సందర్శించి ఆ జాతరలో కూడా పోయి మన యొక్క మొక్కులు కూడా చెల్లించుకుంటాం. అందువల్ల ఈ సందర్భంగా జనగామ నియోజకవర్గ అక్కజెల్లెలకు అన్నదమ్ములకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ పల్లా రాజేశ్వర్ రెడ్డి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.